వాస్తు అనగానే చాలామంది భయభ్రాంతులకు గురవుతారు. ప్రతిదాన్ని పడగొట్టాలేమో, సిద్ధాంత్ గారు వచ్చి ఇది పడగొట్టమంటాడా అది పడగొట్టమంటాడా అనేటువంటివి చాలా మందికి కొన్ని భయాలు, అపోహలు కూడా ఉంటాయి. నిజంగా వాస్తు విషయాల్లో చిన్న చిన్న రెమెడీలను కూడా పాటించి కొన్ని దోషాలను పోగొట్టుకోవచ్చు. ఒకవేళ నిజంగా పడగొట్టవలసిన పరిస్థితి వస్తే తప్ప ముందరగా పడగొట్టడానికి ఎటువంటి పద్ధతులు చెప్పబడి లేవు. దారుణంగా ఉంటే తప్ప, అక్కడ ఏదన్నా శాస్త్రానికి విరుద్ధంగా మరీ ఇదిగా ఉంటే తప్ప మరో ఎప్పుడూ కూడా పడగొట్టమని శాస్త్రం ఎప్పుడూ చెప్పలేదు. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి ఇతర దేశాల్లో ఈ వాస్తు ఉండదు కదా, మన దేశంలోనే ఈ వాస్తు శాస్త్రము, ఈ జ్యోతిష్య శాస్త్రమును ఏవో రకరకాల శాస్త్రాలు ఇక్కడే ఉన్నాయి కదా అని అంటూ ఉంటారు. మీరు గమనించారో లేదో, మీరు అడిగిన ప్రశ్న ఇతర దేశాల్లో లేదు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇతర దేశాల వాళ్ళు కూడా వాస్తు శాస్త్రాన్ని నమ్ముతున్నారు, జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్ముతున్నారు, రత్నశాస్త్రాన్ని నమ్ముతున్నారు, పామిస్ట్రీ, ఆస్ట్రాలజీ, సంఖ్యాశాస్త్రం, న్యూమరాలజీ అని ఇతర దేశాల్లో కూడా చాలామంది చెప్పేవాళ్ళు భారతీయులు కాకుండా ఆ దేశం వాళ్ళు కూడా చెప్తున్నారు. అక్కడ కూడా చాలామంది ఈ శాస్త్రం గురించి కనుక్కొని వాటన్నిటికీ మూలమైనటువంటిది ఈ భారతదేశం, ఇక్కడి నుంచి వారు తెలుసుకుని అక్కడ చెప్తున్నారు. అంటే అక్కడ చెప్పి నమ్మిన వారు కూడా ఉన్నారు, దాన్ని పాటిస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. అయితే పాటించేటువంటి వాటిల్లో ఎక్కువగా మనకి కనిపించేవి మనం అక్కడ ఉండటం లేదు కాబట్టి మనకు తక్కువ కనిపిస్తూ ఉంటాయి, వినటం తక్కువ అవుతూ ఉంటుంది. కానీ అక్కడ కూడా చాలామంది ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఇలాంటి రెమెడీస్ సెర్చ్ చేసేటువంటి అయితే జనాలు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇతర దేశాల్లో లేదు అని అనుకోవద్దు. ఒకటి, భారతదేశం అన్నిటికంటే మొట్టమొదటగా ఉద్భవించినటువంటిది ఇక్కడ ఈ దేశం. కాబట్టి భారతదేశం అనాదిది, సనాతనమైనటువంటిది. అంటే ఎప్పుడు పుట్టిందో ఎవరు కూడా ఇంతవరకు సరిగ్గా కనుక్కోలేకపోయారు.
కాబట్టి అంత పుణ్య ప్రదేశం. కాబట్టి ఇంతవరకు దీనికి జన్మ చిన్న సమయం లేదు. అప్పుడే ఈ శాస్త్రాలన్నీ వచ్చినాయి. భారతదేశం ఎప్పుడు పుట్టిందో అప్పుడే ఈ శాస్త్రాలన్నీ కూడా వచ్చున్నాయి. కాబట్టి ఇతర దేశాల్లో లేకపోవటానికి ఈ దేశంలో ఉండటానికి కారణం ఏంటంటే, ఈ దేశంలో మొట్టమొదటిగా ఈ శాస్త్రాలన్నీ ఇక్కడే పుట్టినాయి కాబట్టి ఇక్కడ పాటించే వాళ్ళందరూ కూడా వాటిని గౌరవించారు, పూజించారు, వాటిని ఆచరించి ఆనందమైనటువంటి సంఘటనల్ని పొందారు. కాబట్టి ఇక్కడ వాస్తు, జ్యోతిష్యము, రత్నశాస్త్రము, సంఖ్యాశాస్త్రము, అనేక రకాలైన మంత్రతంత్ర యంత్రశాస్త్రాలన్నీ కూడా వచ్చినాయి.